ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 4వ అధ్యాయం. యోగేశ్వర్ల కర్తవ్యము, పవిత్ర షిరిడీ క్షేత్రము, సాయిబాబా రూపురేఖలు, గౌలీబువా అభిప్రాయము, విఠలదేవుడు దర్శనమిచ్చుట, భగవంతరావు, క్షీరసాగరుని కథ, ప్రయాగా క్షేత్రంలో దాసగుణ స్నానము, బాబా అయోని సంభవుడు, షిరిడి మొట్టమొదట ప్రవేశించుట, 3 వసతి గృహములు, యోగేశ్వర్ల కర్తవ్యము. భగవద్గీత చతుర్థాధ్యాయము 7, 8 శ్లోకాలయందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చి ఉన్నారు. ధర్మము నశించునప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగయుగములయందు అవతరించెదను. ఇదియే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరం వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులు పై జాతుల వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరునూ మతబోధనలను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడునని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు, మద్యపానములు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేసినప్పుడు, వేరువేరు మతముల వారు తమలో తాము కలహించునప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములను పాటించనప్పుడు, ప్రజలు ధనదార సంతానములే జీవిత పరమార్థముగా భావించి మోక్ష మార్గమును మరచునప్పుడు యోగేశ్వరులుద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్యమార్గమున పెట్టి వ్యవహారములను చక్కదిద్దెదరు. వారు దీపపు స్తంభముల వలె సహాయపడి మనము నడపవలసిన సన్మార్గమును, సత్ప్రవర్తనను నిర్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోర, గోణాయి, ఏకనాథుడు, తుకారాం, నరహరి, నర్సీబాయి, సజన్ కసాయి, సావంతుమాలి, రామదాసు మొదలుగాగల యోగులను తదితరులు వేర్వేరు సమయాలందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీకి చేరిరి. పవిత్ర షిరిడీ క్షేత్రము. అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఏలయన నచట అనేక యోగులుద్భవించిరి, నివసించిరి. అటివారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజు. షిరిడీ గ్రామము మహమ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందిన కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి 3 కోసులు పోయినచో నీమ్గాం వచ్చును. అచ్చటికి షిరిడీ కనిపించును. కృష్ణాతీరమందు గల గాణుగాపురం, నరసింహవాడి, ఔరంగాబాదు మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీకి కూడా గొప్ప పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున గల మంగళవేద యందు భక్తుడగు దామాజీ, సజ్జనగడ యందు సమర్థరామదాసు, నర్సోబాచివాడియా యందు శ్రీ నరసింహ సరస్వతి స్వామివార్లు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమునర్చెను. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలనే షిరిడీ ప్రాముఖ్యము వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతుము. వారు కష్టతరమైన సంసారమును జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు. వైష్ణవ భక్తులకు కిల్లు వంటి వారు. ఉదార స్వభావులు. సారములోని సారాంశము వంటి వారు. నశించు వస్తువుల యందు అభిమానము లేనివారు. ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారమందే మునిగి ఉండేటివారు. భూలోకమునందు గాని స్వర్గలోకమునందు గాని గల వస్తువుల యందు అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవామానములను లెక్కించువారు కారు. అందరికీ వారు ప్రభువు. అందరితోనూ కలిసి మెలసి ఉండెడివారు. ఆటలు గావించెడివారు, పాటలను వినుచుండెడివారు. కానీ సమాధి స్థితి నుండి మరుల వారు కారు. ఎల్లప్పుడూ అల్లానామంను నుచ్చరించుచుండెడివారు. ప్రపంచమంతా మేలుకున్నప్పుడు వారు యోగనిద్ర యందుండెడివారు. లోకము నిద్రించున్నప్పుడు వారు మెలకువతో నుండెడివారు. వారి అంతరంగములో లోతైన సముద్రము వలె ప్రశాంతత. వారు ఆశ్రయము, వారి చర్యలు ఇతమిద్దముగా నిశ్చయించుటకు వీలు కానివి. ఒకచోటనే కూర్చుని ఉన్నప్పటికీ ప్రపంచమంతయు జరుగు సంగతులన్నీయును వారికి తెలియను. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొద్ది కథలు చెప్పునప్పటికీ మౌనము తప్పెడివారు కారు.
ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకుని నిలుచునివారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లేండి తోట వైపునకు గాని చావడి వైపుకు గాని పచార్లు చేయుచుండెడివారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండేడివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అణుకువ నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింపజేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యత పొందింది. జ్ఞానేశ్వర మహారాజు ఆళిందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠానను వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డి రాళ్ళు పుణ్యము చేసుకున్నవి. ఏలయనగా బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాదధూళి తలపై వేసుకుని కలిగినవి. షిరిడి మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరము, బదరి, కేదార, నాసిక్కు, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటిదైనది. షిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణ మంత్రము. అది మాకు సంసార బంధములను సన్నగిల్ల చేసి ఆత్మసాక్షాత్కారమును సులభ సాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా నుండెను. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నాన ఫలము వారి పాదసేవ వలనే కలుగుచుండెనది. వారి పాదోదకము మా కోరికలను నశింపచేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా నుండెను. వారి ఊదీ ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణుడుగాను శ్రీరామునిగాను నుండి ఉపశయనమును కలిగింపచేయుచుండెను. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు, నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరగరు. వారు ఎల్లప్పుడూ సచిదానంద స్వరూపులుగా నుండెడివారు. షిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశాలలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశాలకు వ్యాపించగా భక్తులన్ని దేశాల నుండి షిరిడీకి చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శన మాత్రముననే భక్తుల మనముల వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమునందు విఠల్ రకుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగే ఆనందమే షిరిడీలో కూడా దొరుకుచుండెను. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయమును గురించి భక్తుడొకడు చెప్పినది గమనింపుడు. గౌలీబువా అభిప్రాయము.
95 సంవత్సరముల వయసు గల గౌలీబువాయను వృద్ధభక్తుడు ఒకడు పండరీయాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. 8 మాసములు పండరీపురమునందు, మిగతా 4 మాసములు ఆషాఢం మొదలు కార్తీకము వరకు, జులై నుండి నవంబర్ వరకు గంగానది ఒడ్డున ఉండెడివాడు. సామాను మోయుటకు ఒక గాడిదను, తోడుగానొక శిష్యుని తీసుకొని పోవువాడు. ప్రతి సంవత్సరము పండరీయాత్ర చేసుకుని షిరిడీ సాయిబాబా దర్శనముకై వచ్చెడివాడు. అతడు బాబాను మిగుల ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూచుచూ ఇట్లనెడివాడు, వీరు పండరీనాథుని అవతారమే, అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలీబువా విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరీయాత్ర ఎన్నిసార్లో చేసెను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణపరిచిరి. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామ స్మరణయందును సంకీర్తనమయందును మిక్కిలి ప్రీతి. వారెల్లప్పుడూ అల్లాహ్ మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచుండేవారు. 7 రాత్రింబవళ్ళు భగవన్నామస్మరణ చేయించుచూ ఉండేవారు. దీనినే నామసప్తాహం అందురు. బాబా ఒకప్పుడు దాసగుణ మహారాజును నామసప్తాహము చేయమన్రి. సప్తాహము ముగియునాడు విఠల దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహమును సలిపెదనని దాసగుణ జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును, గాని భక్తుడు భక్తి ప్రేమలతో నుండవలెను. డాకూర్నాథు యొక్క డాకూరు పట్టణము, విఠలుని యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడీలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించున్నప్పుడు విఠలుడిక్కడనే అవతరించును అన్నారు. సప్తాహము ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్తు ధ్యానములో మునిగి ఉన్నప్పుడు విఠలుడు వానికి గాన్పించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇట్లడిగెను, విఠల పాటిల్ వచ్చినాడా? నీవు వాణ్ణి చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు, వాణ్ణి దృఢముగా పట్టుకునుము. ఏ మాత్రము అజాగ్రత్తగానున్నను తప్పించుకొని పారిపోవును. ఇది ఉదయము జరిగినను. మధ్యాహ్నము ఎవడో పటములు అమ్మువాడు 25-30 విఠోబా చిత్రపటములను అమ్మకమునకు తెచ్చెను. ఆ పటము సరిగా కాకా సాహెబ్ ధ్యానంలో చూచిన దృశ్యముతో పోలి ఉండెను. దీనిని చూచి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకుని కాకాసాహెబ్ ఆశ్చర్యానందాలతో మునిగెను. విఠోబా పటమునొకటి కొని పూజామందిరంలో నుంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ.
విఠల్ పూజయందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడినది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు నియమముగా యాత్ర చేయుచుండెడివారు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దానిని పూజించెడివాడు. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీకి వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకుని, వీని తండ్రి నా స్నేహితుడు గాన వీని నిచ్చటకు ఈడ్చుకుని వచ్చి తిని, వీడు నైవేద్యము ఎన్నడూ పెట్టలేదు. కావున నన్ను విఠలుని కూడా ఆకలితో మార్చినాడు. అందుచేత వీనిని నిక్కడకు తెచ్చి తిని, వీడు చేయునది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించినట్లుగా చేసెదను అనిరి. ప్రయాగ క్షేత్రములో దాసగుణ స్నానము. గంగానది యమునా నది కలియు చోటుకు ప్రయాగమని పేరు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకము. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పుడు అచ్చటికి పోయి స్నానమాడుదురు. దాసగుణ కూడా ప్రయాగపోయి అచ్చట సంగమంలో స్నానం చేయవలనని మనస్సున దలచెను. బాబా వద్దకు ఏగి అనుమతించమనెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను: అంత దూరము పోవలసిన పని లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసించుము. ఇట్లు అన్నంతలో ఆశ్చర్యములన్నింటికంటే ఆశ్చర్యమైన వింత జరిగినది. దాసగుణ మహారాజ్ బాబా పాదములపై శిరస్సు నుంచిన వెంటనే బాబా రెండు పాదముల బొటనవేళ్ల నుండి గంగా, యమున జలములు కాలవలుగా పారెను. ఈ చమత్కారమును చూసి దాసగుణ ఆశ్చర్యచకితుడయ్యెను. భక్తావేశములతో మైమర్చినాడు. కన్నులు ఆనందాశ్రువులతో నిండెను. అతని హృదయములో ఉప్పొంగిన కవితావేశము శ్రీ సాయిలీలాగాన రూపంలో పెల్లుబికినది. బాబా అయోని సంభవుడు. షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గురించి కానీ, జన్మము గురించి కానీ, జన్మస్థానము గురించి కానీ ఎవరికి ఏమీయూ తెలియదు. ఎందరో పెక్కుసార్లు విషయములు కనుగొనుటకు ప్రయత్నించిరి. పలుసార్లు ఈ విషయమును బాబాను ప్రశ్నించిరి గాని ఎట్టి సమాధానము గాని సమాచారము గాని పొందకుండిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించిరి. నామదేవు భీమారథి నదీ తటమున గోణాయికి కనిపించెను. కబీరు భాగీరథి నదీ తటమున తమాలునకు కనిపించెను.
అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు బాబా 14 ఏళ్ల బాలునిగా షిరిడీలోని వేప చెట్టు కింద నవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. బాబా స్వప్నావస్థలో ఉన్నందున ప్రపంచ వస్తువులను కాంక్షించెడివాడు కాదు. ఆయన మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నానా చోప్దారు తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబానిట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో నుండెను. శీతోష్ణములను లెక్కింపక ఇంతటి చిన్న కుర్రవాడు కఠిన తపమాచరించుట, సమాధిలో మునుగుట చూచి గ్రామస్తులు ఆశ్చర్యపడిరి. ఆ బాలుడు పగలు ఎవరితోనూ కలిసెడివాడు కాదు. రాత్రి అందెవరికి భయపడేవాడు కాదు. చూచిన వాళ్ళు ఆశ్చర్యచకితుల నిమగ్ధులై ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుండి వచ్చినాడని అడుగుచుండిరి. అతని రూపు ముఖ లక్షణములు చాలా అందముగా నుండెను. చూచిన వారెల్లరూ ఒకసారిగా ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరి ఇంటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేవాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహమును రూపుదాల్చిన అతని గురించి ఎవరికి ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడొకరిని నావేశించగా నీ బాలుడెవడైయుండునని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులు ఎవరని, ఎచ్చటి నుండి వచ్చినాడని అడిగిరి. ఆ ఖండోబా గణమును ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకుని వచ్చి ఇచ్చట త్రవ్వమనెను. అట్టు త్రవ్వగా నందులోని కొన్ని నిటుకలు వాని ఎగువన వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా క్రిందనొక సందు కనిపించెను. అచ్చట 4 దీపములు వెలుగుచుండెను. ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా నచ్చటనొక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడచ్చట 12 సంవత్సరములు తపస్సు నభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవాణిని ఈ విషయము ప్రశ్నించగా వారలను మరపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట కలదనియు కావున దానిని కాపాడవలననియు చెప్పెను. వెంటనే దాన్ని నెప్పటి వలనే మూసివేసితిరి. అశ్వత్థ ఉదంబ వృక్షము వలె నీ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. మహల్సాపతి తదితర షిరిడీలోని భక్తులు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు.
3 వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూనున్న స్థలమును హరివినాయక్ సాటే అనువాడు కొని సాటేవాడాయను నొక పెద్ద వసతి గృహమును కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్తి మండలికి ఒక్కటియే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్లు దిగువన నొక గూడు వంటిది కలదు. భక్తులు మండపంపై ఉత్తరాభిముఖముగా కూర్చుండేవారు. ఎవరిచ్చట గురు శుక్రవారములు ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషముతో నుండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరామత్తునకు సిద్ధముగా నుండెను. తగిన మార్పులు మరామతులు సంస్థానము వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్వాడాయను పేర ఇంకొక వసతి గృహము కట్టబడినది. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లాండుకు పోయెను. అచట రైలు ప్రమాదమున కాలు కుంటిపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కర్ షిరిడి సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరమున కాకా షిరిడీకి పోయెను. బాబా దర్శనము మాత్రమున అమితానందమును భరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కాలు కుంటితనమును కన్నా తన మనసులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. తన కొరకును ఇతర భక్తులకును పనికి వచ్చునట్లుగా ఒక వాడాను నిర్మించెను. 10-12-1910వ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగినవి. దాదాసాహెబ్ కపర్దేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికినను. 2 చావడిలో సేజ్ రాత్రి హారతి ప్రారంభమయ్యెను. దీక్షిత్వాడ పూర్తి కాగానే 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశం జరిపిరి. తరువాత కోటేశ్వరుడను నాగపూర్ నివాసియగు బూటి మరి ఒక పెద్ద రాతిమేడను నిర్మించెను. అతడు చాలా ద్రవ్యమును దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతయును నిజమునకు సార్థకమయ్యెను. ఏలయనగా బాబాగారి భౌతిక శరీరమందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరమందురు. ఈ స్థలములో మొట్టమొదట పూలతోట ఉండేది. ఆ తోటలోనే బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలుగున్నవి చేసెడివారు. ఇట్లు 3 వాడాలు వసతి గృహములు కట్టబడెను. అంతకు ముందెచ్చట ఒక్క వసతి గృహము కూడా లేకుండెను. అన్నింటికంటే సాటేవాడ మొదటి రోజులలో అందరికీ చాలా ఉపకరించుచుండెను. 4వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.